ఏం
సార్, ఇష్టాలు చట్టాలు నై ఇష్టాలు చట్టాలు అవన్నీ ఒక ఎత్తు అయితే ఒక నైతికత, సమాజం విలువలు అనేవి కూడా ఒక ఇంపార్టెంటే కదా. మరి మాధురి రిలేషన్కి సంబంధించి ఆ వాటిపై కూడా చాలా విమర్శలు వినిపిస్తున్నాయి. పైగా పొలిటికల్ లైఫ్లో ఉన్నారు. ఏంటంటారు ఈ రిలేషన్? మరి ఇంకా అంతేనంటారా? ఇంకా కంటిన్యూ?
సార్ ఈ రిలేషన్ అదే మీకు చెప్పాను సార్, రిలేషన్ అనగానే శారీరకమా? నా వల్ల మా కుటుంబం వల్ల నాశనం అయిపోయిన జీవితం. సరే మీరు అలా చెప్తున్నారు, ఎంతోమంది మా వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు లేకపోతే రాజకీయంగా అవకాశం రాని వాళ్ళు వాళ్ళకి నేను చూశానే, వ్యాపారాల్లో సహకరించాను.
మీరేమో అధికార పార్టీని విమర్శిస్తున్నారు, ఇందులో వాళ్ళ హస్తమని కూడా ఉందని చెప్పి. నిన్న మాధురి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లకి అన్యాయం జరిగితే నేను ఉంటానని అంటున్నారు, నాకు అన్యాయం జరిగింది నన్ను రక్షించండి అని చెప్పి ఆవిడ నిన్న అభ్యర్థిస్తున్నారు. మీరు కూడా గతంలో పవన్ కళ్యాణ్ మీద అనేక విమర్శలు చేశారు. సో ఇప్పుడు ఆమె అభ్యర్థిని పవన్ కళ్యాణ్ కోరటాన్ని ఏ విధంగా చూస్తారు?
నేను విమర్శలు చేసేటప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు అభ్య తను ఒకవేళ ఆ రకంగా అభ్యర్థించుంటే నేను వినలేదు, అభ్యర్థించుంటే దానికి కారణం ఆయన ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. మహిళలకు అన్యాయం జరగడానికి అవకాశం లేదని అన్నారు, నేను ఒప్పుకోనన్నారు. ఇప్పుడు ఈ వివాదాన్ని పరిష్కరించడమని ఆమె కోరుంటారేమో, నేను ఆ క్లిప్పింగ్ వినలేదనుకోండి, తప్పే ఉంది, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి కోరుంటారు.
గతంలో మీరు కూడా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పేసి అతని కుటుంబ వ్యవహారాలపై మాట్లాడినటువంటి పరిస్థితి చాలా తీవ్రంగానే విమర్శించారు, ఆరోపణలు చేశారు. ఇప్పుడు అదే సమస్య ఇప్పుడు మీ ఇంట్లో ఉంది. వాటిని వీటిని కంపేర్ చేస్తే ఏ విధంగా చూ చూడాలంటారు?
అంటే అక్కడ మేము ఎక్కడ స్పందించాల్సి వచ్చిందంటే మొదటి భార్యను ఆయన విడాకులు తీసుకునే దానిలో మేమేమి మాట్లాడాల, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అపోజిషన్ రూలింగ్ ఎలా ఉంటాయంటే ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి లోపాలను తీసి మాట్లాడతాం. ఇప్పుడు నాలో లోపాలు తీసి ఎలా మాట్లాడుతున్నారు అందరూ, అలాగే మాట్లాడతాం. సో ఆ లోపాలు వెతికేటప్పుడు మొదటి భార్య దగ్గర పవన్ కళ్యాణ్ గారు విడాకులు తీసుకోవడం తప్పులేదు, రెండో భార్యని రేణుదేశాయిని వివాహం చేసుకోవడం కూడా తప్పులేదు. కానీ రెండో భార్యకి వివాహం చేసుకున్న తర్వాత విడాకులు కాకుండానే మూడో భార్యకి ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నట్టు గర్భం దాల్చారు అన్నది ఆవిడ ఆరోపించారు, నేను కాదు, రేణుదేశాయి గారు ఆరోపించారు. రేణుదేశాయి గారు ఆరోపిస్తున్నారు కదా ఈ విధంగా, దాని మీద మీరు స్పందించాలి అని అడిగాం. ఆయన స్పందించలేదు, ఆయన ఇష్టం అది, స్పందించాల్సిన అవసరం ఏం లేదు. మేము అడిగేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి స్పందించాల్సిన అవసరం లేదు. సభ్య సమాజం అడిగింది, మరి ప్రపోజిషన్లో ఉండేటప్పుడు అడగాలి కాబట్టి నా గొంతు కూడా వినిపించాను తప్ప పవన్ కళ్యాణ్ గారిని నేను తప్పు పట్టడము, ఆయనకే పరిస్థితులు వచ్చాయో, ఇప్పుడు నాకున్న పరిస్థితులు నాకు తెలుస్తున్నాయి. ఇప్పుడు నాకు తెలిసి ఈ ఈ భూ తెలుగు చలన చరిత్రలో తెలుగు చలనచిత్ర చరిత్రలో రామారావు గారు ఒక కారణ జన్ములు అంటారు, ఒక దైవ స్వరూపం అంటారు. అతను వేసిన పాత్రలు కానీ సినిమాలు కానీ, నేను కూడా రామారావు గారి అభిమాని, చాలా ఇష్టం నాకు ఆయన అంటే. రామారావు గారి అభిమానిగా అన్ని సినిమాలు ఆయన చూశాను. ఆయన ఆఖరిలో లక్ష్మీపార్వతి గారిని పెళ్లి చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారని సభ్య సమాజం ప్రశ్నిస్తే ఆయనకే తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది?
పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేసుకున్నారో ఆయనకు తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది? నా పరిస్థితి ఎందుకు ఇలాగొచ్చిందో ఇప్పుడు నాకు తెలిసింది. ఇది ఇతరులకు ఎందుకు తెలుస్తుంది? అందరికీ తెలుసండి. ప్రతి ఒక్క మగాడికి ఈ భూమి మీద తెలుసు. ప్రతి ఒక్క మగాడి కూడా ఈ దేశంలో అరవై శాతం ఇలాగే ఉంటాయి. కానీ అందరి జీవితాలు బయటపడకపోవడానికి రహస్యంగా ఉంటాయి, నాలుగు గోళ్ల మీద చర్చించుకుంటారు. నా జీవితం నేను కొంచెం పది ప్రజలకు తెలిసిన వాడిని కాబట్టి కావాలని కొంతమంది టార్గెట్ చేస్తారు. ఆ టార్గెట్లో ఇది ఐదు రోజుల వివాదం కింద చూపెడుతుంది. కానీ డి దువ్వాడ వాణికి నేను డివోర్స్ నోటీస్ ఇచ్చేస్తున్నాను, ఇక న్యాయస్థానంలో పరిష్కరించుకోవాలి. అందుకు వాళ్ళకి జీవితాంతం వాణికి కానీ పిల్లలకు కానీ లోటు లేకుండా ఆస్తులు రాసిచ్చేసినాను. బ్రతికున్నంత వరకు ఇంకా దర్జాగా వాళ్ళకి డబ్బుకు లోటు లేకుండా చూస్తాను. ఏ కష్టమైన పడి ఏ వ్యాపారం అయినా చేసి వాళ్ళని చూస్తాను. ఇప్పుడు ఆర్థికంగా వెనుకబడి ఉన్నాను, బాగా వీక్గా ఉన్నాను. అచ్చెన్నాయుడు వచ్చిన తర్వాత నా మైన్స్ ఆపేసినాడు, ఇంకా కొన్ని నా ట్రాన్స్పోర్ట్ బిల్స్ కూడా ఆపేసినాడు. ముప్పై కోట్ల నష్టానికి వెళ్ళింది నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి. ఇలాంటి సమస్యల్లో ఉన్నాను. అయినా ఏదో పడతాను, వ్యాపారం చేస్తాను, వాళ్ళని చల్లగా చూసుకుంటాను. మాధురికి జరిగినటువంటి అన్యాయం మీద కూడా నేను భరోసాగా ఉంటానని చెబుతున్నాను. ఇక ప్రజలే నిర్ణయిస్తారు.
మీ మీ మీరంటేనే ఎందుకు అంత దీనిగా ఉన్నారు?
మరి ఆమె నన్ను నాలో ఆ గౌరవాన్ని గుర్తించి, నేను ఆమెకు భరోసాగా ఉండే స్థితిని గుర్తించి, ఏమి మరి ఎందుకు అది ఆమె అభిప్రాయం నాకు తెలియదు, నాకు తెలియదు. కాకపోతే నన్ను గౌరవిస్తుంది.
ఎప్పుడైనా అడగలేదా మీరు ఎన్నాళ్ళ పరిచయంలోనా?
నేను అన్నాను, నా దగ్గర ఏముంది, నేనేమైనా పోనీ అందరూ అనుకునేట్టు సభ్య సమాజం అందరు సభ్య, నాకు యాభై ఎనిమిది ఏళ్ళు వయసు, రెండు నీకన్నా చాలా పెద్ద నేను, ఆస్తుల పరంగా చూసుకుంటే ఆస్తులు లేవు, ఏవీ లేవు, నా దగ్గర డబ్బులు లేవు. పోనీ రాజకీయంగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నానంటే అది లేదు, అపోజిషన్లో ఉన్నాను. ఈ పదవి అన్నాళ్ళు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోతుంది, తర్వాత నా పరిస్థితి ఏంటి అని అన్నాను. నేను చాలాసార్లు అన్నాను అమ్మాయికి, ఎందుకో సార్ మీరు గౌరవప్రదమైన వ్యక్తి, మీరంటే నా గౌరవం ఇష్టం అన్నది అంతే. అంత తప్ప ఇంకా దీన్ని ఎవడెవడో ఏదేదో నాకు ఈ రెండేళ్ళు మా ఇంటి నుంచి దూరం చేసిన తర్వాత తాళాలు కూడా వేసి పంపించేసిన తర్వాత రోజు క్యారేజ్ వస్తుంది. ఇక్కడ ఇంటికి పని మనుషులను పెట్టింది తనే. ఆ పని మనుషులకి ఏంటి వండారు, ఎలా వండారు, సరిగ్గా పెట్టారా లేదా, బట్టలన్నీ ఉతికించారా లేదా, రెడీ చేశారా లేదా, ఆయన మీటింగ్లకు వెళ్తారు అన్నీ రెడీ చేయండి అని చెప్తుంటుంది, వస్తుంటుంది, వెళ్తుంటుంది. ఇదంతా నిజమే.
సార్, ఆమె భర్త నుంచి ఎప్పుడు విడిపోయారు? ఎప్పటి నుంచి మీ దగ్గరికి?
ఈ గొడవలు అయిన తర్వాత ఈ గొడవలు అయిన తర్వాత నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇన్సిడెంట్స్ చూస్తున్నానంటే ఆవిడకి ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో, ఎప్పుడైతే అన్యాయం జరిగిందో, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వెళ్ళటం, ఆయన అక్కడి నుంచి రెస్పాండ్ అవ్వడం జరిగిందని విన్నాను.